Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే ఎగ్గు పులుసుని ఎలా ఈజీగా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఒక్కసారి నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి, పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తింటారు. మరి ఇంకెందుకు ఆలస్యం, తయారీ విధానాన్ని చూసేద్దాం. స్టవ్ వెలిగించి బౌల్ని పెట్టుకొని బౌల్లో సగం కంటే ఎక్కువగా వాటర్ని పోయండి. వాటర్ పోసిన తర్వాత మీ ఇంట్లో ఉన్న మెంబర్స్ని బట్టి మీరు ఎగ్స్ని యాడ్ చేసుకోండి. నేనైతే సిక్స్ ఎగ్స్ వరకు తీసుకున్నాను. ఎగ్స్ మొత్తం వేసుకున్న తర్వాత ఒక స్పూన్ సాల్ట్ని వేసి ఎగ్స్ ఉడికేంత వరకు స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి ఉడికించండి. ఎగ్స్ ఇలా చక్కగా ఉడికిన తర్వాత బౌల్పై మూతను తీసి వాటర్ రాకుండా ఎగ్స్ని ప్లేట్లోకి తీసుకోండి. ఎగ్స్ని మొత్తం ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఎగ్స్ పై ఉన్న పొట్టంతా నీట్గా తీసేసి వీడియోలో చూపించిన విధంగా నాలుగు వైపులా చాకుతో కట్స్ పెట్టండి. మిగిలి ఉన్న ఎగ్స్ని కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత నాలుగు మీడియం సైజ్ ఆనియన్స్ని తీసుకొని ఆనియన్ మీద ఉన్న పొట్టంతా నీట్గా తీసేసి మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేయండి. ఇలా కట్ చేసుకున్న ఆనియన్స్ను బౌల్లోకి తీసుకొని చింతపండును నానబెట్టడం కోసం బౌల్ని తీసుకొని అందులో అందులో ఫిఫ్టీ గ్రామ్స్ వరకు చింతపండును వేసి చింతపండు మునిగేంత వరకు వాటర్ని పోసి ఒకసారి శుభ్రంగా కడిగి వాటర్ని వంపేసిన తర్వాత మళ్ళీ వాటర్ని పోసి ఒక స్పూన్ సాల్ట్ను వేసి చింతపండు నానేంత వరకు మూత పెట్టి పక్కన పెట్టండి. స్టవ్ వెలిగించి మసాలాను ప్రిపేర్ చేయడం కోసం కళాయిని పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర, ఒక స్పూన్ నువ్వులు, మూడు టేబుల్ స్పూన్ల పల్లీలు, నాలుగు లవంగ, నాలుగు ఇలాచి, కొద్దిగా దాల్చిన చెక్క, ఒక స్పూన్ ధనియాలను వేసి పల్లీలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. పల్లీలు ఇలా లైట్ గోల్డెన్ కలర్ రాగానే బౌల్లోకి తీసుకోండి. మసాలాలను బౌల్లోకి తీసుకున్న తర్వాత అదే కళాయిలో ఒక స్పూన్ ఆయిల్, ముందుగానే కట్ చేసి పెట్టిన ఆనియన్స్ తరుగును వేసి ఆనియన్ పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత పావు కప్పు వరకు పచ్చి కొబ్బరి ముక్కలను వేసి రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. మసాలాలను గ్రైండ్ చేయడం కోసం మిక్సీ జార్ను తీసుకొని అందులో ముందుగా ఫ్రై చేసిన మసాలాలను వేసి మూత పెట్టి మెత్తని పౌడర్లా గ్రైండ్ చేయండి. మసాలా ఇలా వస్తే సరిపోతుంది.
అదే మిక్సీ జార్లో ముందుగానే ఫ్రై చేసి పెట్టిన ఆనియన్స్ను వేసి మూత పెట్టి మిక్సీని ఒకటి రెండు డైరెక్షన్లు ఇస్తూ కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోండి. మిశ్రమం ఇలా వస్తే సరిపోతుంది. కర్రీని ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ వెలిగించి బౌల్ని పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేయండి. ఆయిల్ లైట్గా హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ముందుగానే గ్రైండ్ చేసి పెట్టిన ఆనియన్ పేస్ట్, పొడవుగా కట్ చేసిన నాలుగు పచ్చిమిర్చి, రెండు రెమ్మల కరివేపాకును వేసి ఆనియన్ పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. ఆనియన్ చక్కగా ఫ్రై అయిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ అల్లం వేసి అల్లం పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. అల్లం చక్కగా ఫ్రై అయిన తర్వాత తగినంత కారం వేసి కారం కలిసేలా కర్రీని ఒకసారి బాగా కలిపి కర్రీపై ఆయిల్ తేలేంత వరకు లో ఫ్లేమ్లో రెండు నిమిషాల వరకు ఉడికించండి. కారం చక్కగా ఫ్రై అయిన తర్వాత ముందుగానే నానబెట్టిన చింతపండును రెమ్మలు లేకుండా రసాన్ని మాత్రమే తీసుకొని కర్రీలో యాడ్ చేసుకోండి. చింతపండు రసం వేసుకున్న తర్వాత గ్రేవీకి సరిపడా వాటర్ని యాడ్ చేసి రుచికి తగినంత ఉప్పును వేసి కర్రీని ఒకసారి బాగా కలిపి స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టి ఉడికించండి. చింతపండు రసం ఇలా మసులుతూ ఉన్నప్పుడు ముందుగానే ఉడికించి పెట్టిన ఎగ్స్ని యాడ్ చేయండి. ఎగ్స్ని వేసుకున్న తర్వాత గ్రైండ్ చేసి పెట్టిన మసాలాను కూడా వేసి కర్రీని ఒకసారి బాగా కలిపి మూత పెట్టి ఐదు నిమిషాల వరకు లో ఫ్లేమ్లో ఉడికించండి. కర్రీ ఇలా చక్కగా ఉడికిన తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగును వేసి కర్రీని ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఎగ్గు పులుసు రెడీ. ఇలా రెడీ అయిన ఎగ్గు పులుసుని వేడి వేడిగా సర్వ్ చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఎగ్గు పులుసు తయారీ విధానాన్ని ఎలా ఈజీగా ప్రిపేర్ చేయాలో చూసారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.